మహా గనాదికతయే నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రములను మనకందించినటువంటి మహర్షడికి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స నిssrతేవా నీతహోవని యా ప్రవాహవత్ అరుణాం కరుణా పరింగితాక్షీంద్ర తపశాం కశపష్పపానచాపాం అనిమా దివిరా బ్రతాం మయోకైహి అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ కొత్త సంవత్సరం వస్తుంది మాకు ఆదాయ వ్యయాలను ఇలా ఉంది లేకపోతే మాకు ఏళ్ళనాటి జరుగుతుంది అర్ధాష్టమి శ్రేణి వస్తుంది అష్టమి శ్రేణి రాబోతుందని భయపడుతున్నారు అయితే మీకు ఆంగ్ల సంవత్సరం మారిన లేనట్లయితే ఉగాదికి మన ఇప్పుడు రాబోయేటువంటి శ్రీ విశ్వబసవ నామ సంవత్సరం వస్తున్నా గతంలో వచ్చినటువంటి క్రోధి నామ సంవత్సరం వచ్చిన మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గ్రహాలు మారినప్పుడు దాని యొక్క ప్రభావం కొంత ఉంటుంది ఉండదని కాదు ఇది గోచారంలో కానీ మీ పర్సనల్ చాట్లు ఎలా ఉంది అసలు మీరు ఎటువంటి పాటిస్తే ఏ లగ్నం వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా లాభదాయకంగా ఉంటారు ఏ ఏ లగ్నం వారు లేదా లగ్నం వారు రాశి వారు అనే విషయాన్ని ఇప్పుడు మనం కన్యా లగ్నము కన్యా రాశి ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ కన్యారాశిలో ఉండేటువంటి నక్షత్రాలు కనుక తీసుకున్నట్లయితే ప్రధానంగా ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు ఉంటాయి నక్షత్రము చిత్తా ఒకటి రెండు పాదాలు ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారు సూర్యభగవాను చూస్తూ మీరు ఓం నమో నారాయణాయ అనే నామస్కరణ చక్కగా మీకు అధ్యయనం చేసుకున్నట్లయితే చక్కగా ఉంటుంది అదేవిధంగా హస్తానక్షత్రం వారు గౌరీదేవిని ఓం గౌరీదేవియే నమ మరియు చిత్తానక్షత్రం వారు ఒకటి రెండు పాదాలు ఇందులో ఉంటాయి కాబట్టి ఓం ఆంజనేయ స్వామి నమ చేసుకోవచ్చు అయితే ఈ కన్యారాశి వారికి ఈ కన్యాలగ్నం వారికి లగ్నంలో కేతు ఉన్నందుకు జూన్ వరకు తెలియని ఒక వైరాగ్యం ఉంటూ దాని తర్వాత తగ్గుతుంది కాకపోతే పన్నెండో స్థానంలోకి మొదటి రెండు మూడు నెలల్లో కాస్త కుజుడు వస్తున్నందుకు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేయండి తర్వాత కూడా కేతు పన్నెండులోకి వెళ్తున్నందుకు కొంత వైరాగ్యం అయితే తగ్గుతుంది కానీ కాస్త ఎటువంటి ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటున్నాడు జూన్ తర్వాత కూడా కాస్త గణపతిని తలుచుకొని ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉండండి ప్రస్తుతం తొమ్మిదిలో ఉన్నాడు గురువు ఈ తొమ్మిదిలో ఉన్నటువంటి గురువు తర్వాత పదో రాశి పదో స్థానంలోకి వస్తున్నాడు మే పదిహేను తర్వాత సో ఎప్పుడైతే పదో స్థానంలోకి వస్తాడో కొంతవరకు ఉద్యోగ సంబంధించిన విషయంలో స్ట్రెస్ ఇస్తున్నప్పటికీ కూడా ఈ యొక్క రాశి వారికి కొత్త అవకాశాలు కూడా ఇస్తాడు చెప్పాలంటే అదేవిధంగా కొత్తగా ఏదైనా నేర్చుకోవడము కొత్తగా ఏదైనా ప్రాపర్టీస్ తీసుకోవడము ఇటువంటి యోగాలు కూడా గురువు ఇస్తాడు అలాగే ఎందుకంటే ఇక్కడ ధనస్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి గురువు శుభుడైనా పాపైనా కూడా గురువు ఇచ్చేటువంటి కొంత శుభ ఫలితాలు ఉంటాయి ఇక్కడ అలాగే ఆరో స్థానంలో ఉండేటువంటి శని సప్తమంలోకి వెళ్ళడం వల్ల కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకునేటువంటి వాటిలో కొంత స్ట్రెస్ ఇవన్నీ ఉంటాయి అయితే మీరు నిత్యము చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి ఈ రాశి వారు లేదా కన్యాలగ్నం వారు చూసుకున్నట్లయితే ఎక్కువగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన చేయడం అన్ని విధాలా ఉత్తమ గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఈ కేతువు పన్నెండులోకి వెళ్ళే వరకు నిత్యము కాస్త గణపతిని ఆరాధించడము గణపతి ఆలయాలకు వెళ్ళడము కాస్త గోవుకి గ్రాసము తినిపించడము చేయండి వివాహ సంబంధాలు కుదరట్లేదని బాధపడేవారు కాస్త గోవుకి వెళ్ళాలని తినిపిస్తూ ఎందుకంటే సప్తమంలోకి శని వస్తున్నాడు కాబట్టి ఈ సంవత్సరం ప్రధానంగా మీరు ఓం కామేశబద్ధమాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ అనే మంత్రం చేసుకోండి అన్ని విధాలు బాగుంటుంది ఏ లగ్నం వాళ్ళైనా ఏ రాశి వారైనా సరే ఈ కొత్త సంవత్సరంలో బాగా కలిసి రావాలంటే కొన్ని సూత్రాలు పాటించండి మీకు ప్రతిసారి ఎదురు చూస్తూ ఉంటారు ఈ సంవత్సరం నుంచి బాగుంటుందేమో ఇంకో సంవత్సరం నుంచి బాగుంటుందో ఇప్పటికైనా నా కష్టాలు పోతాయేమో ఎదురు చూడటం కాదు కొన్ని పాటిస్తే ఖచ్చితంగా క్లియర్ అవుతాయి ఏమిటవి అంటే ఒకటి ఈ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మన కర్మని ఆధారం చేసుకుని ప్రభావితం అంటే అవి ప్రభావం చూపిస్తూ ఉంటాయి అంటే మన కర్మ పూర్వజన్మ ఏ కర్మ చేశామో దాని ఆధారంగా పూర్వజన్మ కర్మ తొలగాలి అంటే మన శాస్త్రాలు చెప్తున్నటువంటిది గంధము గంధముతో భగవంతుని పూజించాలి గంధం వల్ల పుణ్యం పెరుగుతుంది అంటారు ఏమిటంటే గంధం వల్ల పుణ్యం పెరగడం ఏమిటంటే ఇందులో బయటకు బాహ్యంగా కనబడేటువంటిది మనకి గంధము గంధం ఆరగ చక్కగా మనం లం పృథ్వీ తత్వాత్మనే గంధం పరికల్పయామి అనేటప్పుడు మనం పూజ చేస్తూ ఉంటాం పంచ పంచోపచార పూజలు కానీ ఇక్కడ దీని అర్థం ఏమిటంటే గంధము దీనికి గురువు అధిపతి గురువు జ్ఞానానికి అది పెట్టి గుర్తుపెట్టుకోండి అంటే మీకు గనక జ్ఞానం వచ్చినట్లయితే ఆటోమేటిక్గా పాపం తొలగిపోతుంది మన శాస్త్రాలు కూడా ఇవే చెప్తున్నాయి అంతే కదా అంటే ఏమిటి జ్ఞానయోగం చాలా గొప్పది అంటూ ఉంటుంది అంటే నువ్వు జ్ఞానాన్ని సంపాదించుకో గంధం ఎలా అయితే పూజ చేస్తావు గంధంతో పూజ చేయడం వల్ల జ్ఞానం పెరుగుతుంది అంటే మనకి విచక్షణ పెరుగుతుంది మనం ఏం చేస్తున్నాం ఏం చేయట్లేదు అందుకని ఖచ్చితంగా గంధంతో పూజ చేయాలంటారు అందుకే గంధము ధూపము దీపము నైవేద్యము పుష్పము పంచోపచారాలు చేస్తుంటాం అయితే ఇక్కడ నిత్యము ఉదయము సాయంత్రం ఒక దీపం పెట్టి ఒక్క పది నిమిషాలు కూర్చొని చూడండి మీ లైఫ్ ఏ సంవత్సరం వచ్చినా ఖచ్చితంగా మార్పు మంచి మార్పు వైపు పెడుతూ ఇక రెండో విషయం ఏంటంటే మీకు దగ్గరలో ఆలయం ఏదైనా ఉన్నట్లయితే అందులో ప్రధానంగా మాకు శని యొక్క ప్రభావం ఎక్కువ ఉందండి ఎల్లాడు శని ఎక్కువగా ఉంది అనుకునేవారు ఒకటే చెప్తాను ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి చూడండి లేదండి నాకు దగ్గరలో ఆంజనేయ స్వామి ఆలయం లేదు చక్కగా స్కందుడి ఆలయం ఉంటుంది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి లేదు అది కూడా లేదు కొని గణపతి అది కూడా లేదండి కనీసం రావి చెట్టు ఉందంటుకోండి ఎందుకంటే రావి చెట్టుకి శాస్త్రాల్లో కర్మ కర్మవిపాకం లాంటి గ్రంథముల్లో చెప్పినటువంటిది ఏమిటి అంటే చాలా స్పష్టంగా అందులో బ్రహ్మ విష్ణు శివాత్మకమైనటువంటిది అని చెప్పడం జరిగింది కాబట్టి రావి చెట్టు చుట్టూ చక్కగా ప్రదక్షిణం చేయండి రావి చెట్టు వేప చెట్టు కలిసినదైనా పర్వాలేదు లేదా నరసింహస్వామి ఆలయం అయినా పర్వాలేదు లేదా అమ్మవారి ఆలయం ఎందుకంటే ఒకే పరమాత్మ ఇన్ని రూపాల్లో ఉన్నాడు గుర్తుపెట్టుకోండి అయితే మరి ఇవే ఎందుకు చెప్పారండి ఇంకా వేరే కూడా చెప్పొచ్చు కదా ఇంకా చాలా ఉన్నాయి కదా అంటే శని యొక్క ప్రభావాన్ని మీ కర్మ యొక్క ప్రభావాన్ని తగ్గించేటువంటిది వీటికి ఉంటుంది ఎందుకంటే ఈ దేవత ఆరాధనకి ఉష్ణ సంబంధించినటువంటి ఫైరీ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇప్పుడు ఆ తత్వం ఉంటుంది ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం ఉంది అనుకోండి ఉదాహరణకి దాని గురించి టెన్షన్ పడకండి చెప్తున్నాను నేను ఉదాహరణ అది కోల్డ్ మీరు గమనించండి ఎవరికైనా జన్మజాతకంలో శని ప్రభావం వారి మీద ఉందనుకోండి వారికి జలుబు చేయడం ఎక్కువగా లేదా బద్ధకము నీరసము ఇవి ఎక్కువగా ఉంటుంటాయి కామన్గా సరే తర్వాత దాన్ని పోస్ట్ పోన్ చేయడం ఇది కోల్డ్ రిలేటెడ్ సంబంధించింది ఇది హీట్ రిలేటెడ్ సంబంధించింది హీట్ ఎక్కడైతే ఉంటుందో కోల్డ్ రిలేటెడ్ తగ్గుతుందో అలాంటప్పుడు అందుకే ఏం చెప్తారు ఎక్సర్సైజ్ చేయండి వాకింగ్ చేయండి ఏదైనా గేమ్స్ ఆడండి ఇవన్నీ చెప్తూ ఉంటారు ఎందుకు అంటే దాని ప్రభావం పోవాలి మార్స్ రిలేటెడ్ అనేది పెరగాలి అనేటువంటి భావంతో సో ఏదైనా ఆలయానికి వెళ్ళడం గోషాలకు వెళ్ళి గోవులకి ఏదైనా తినిపించడము ఏదైనా ఆలయంలో సేవాది కార్యక్రమాలు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి మీ సేవ ఏదైనా చేయడం ప్రత్యేకంగా ఇప్పుడు మనకి ఈ ఎండాకాలంలో చలివేంద్రాలు అవి పెడుతూ ఉంటారు లేకపోతే ఒక చిన్న కొండ ఒకటి పెట్టుకొని నీళ్లు నీళ్ళు ద్వారంటూ ఇస్తూ ఉంటే కూడా పితృదేవతల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది పక్షులకి ఈ నీళ్ళని పెట్టడం ఇవి చేశారంటే నూటికి నూరు శాతము మీరు ఏ రాసైనా ఏ లగ్నమైన ఏ నక్షత్రమైనా ఖచ్చితంగా మంచి ఫలితాలను మీరు పొంది తీరుతారు శ్రీమాత్రే నమ